జై శాకాహార జగత్ కి జై, ధ్యాన జగత్ కి జై, పిరమిడ్ జగత్ కి.
అద్భుత శక్తి, అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి, మానవుల ఆహారం, మానవుల ఆహారం, జీవహింస, జీవహింస, జంతు బలులు, జంతు బలులు.
ఆపేయాలి.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు జీవించు, జీవించు, మానవుల ఆహారం, యోగుల ఆహారం, యోగుల ఆహారం, మనందరి ఆహారం.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. జీవించనివ్వు, జీవించనివ్వు. శాకాహారం, శాకాహారం,
మిత్రులారా, చక్కటి శాకాహారం తీసుకుందాం. మరి ఎవరైనా మనం చనిపోతే ఒక గంట కూడా మన ఇంట్లో ఉంచుకోం. అలాంటిది ఒక జీవి చనిపోయిన శవాన్ని తెచ్చి మన కడుపులో పెట్టుకుంటున్నాం. మన కడుపు ఏం శ్మశానం కాదు మిత్రులారా, దయచేసి ఆలోచించండి. చక్కటి శాకాహారం తీసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మొన్న మిత్రులారా. మరి ఆరోగ్యాన్ని ఇచ్చేది కేవలం శాకాహారమే అని మరి మొత్తం ప్రపంచమంతా ఈ రోజు బల్లగుద్ది చెప్తుంది. ఎక్కడైతే హింస ఉంటుందో మరి అక్కడ హింసించేవాడు.
మిత్రులారా, పలమనేరు ఆత్మ బంధువులందరికీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆహ్వానం పలుకుతుంది. ఈరోజు మన గంటాపూర్లో నిర్మించిన శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం 7వ వార్షికోత్సవం సందర్భంగా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తున్నాం. మరి అనేక జిల్లాలు, అనేక రాష్ట్రాల నుంచి పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు, యోగులు మన ముందుకు వచ్చారు. మహాకరుణ శాకాహార ర్యాలీలో పాల్గొంటున్నారు. గడప గడపకు కూడా కరపత్రాలు అందిస్తున్నారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. శాకాహారం తినండి, ఈ మాంసం ఆహారం కాదు. గుడ్డు, మాంసం, చేపల ద్వారా 159, కరోనాతో కలిపి 160 రకాల జబ్బులు వస్తున్నాయి. మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ఈ విషయాన్ని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 40 ఏళ్ల క్రితమే ప్రపంచమంతా తిరిగి చాటి చెప్పారు. మాంసం ఆహారం కాదు, అవి చచ్చిపోయిన శవాలు, అవి తింటే వచ్చేది రోగాలు. ఈ రోజు నుంచి అయినా మేలుకోండి. ఇంతకు ముందు చావు లేని ఇల్లు లేదు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు జబ్బు లేని మనిషి లేడు, రోగం లేని ఇల్లు లేదు. మిత్రులారా, దీనికి అందరికీ కారణం మానవుడు తింటున్న మాంసాలే, మానవుడు చేస్తున్న హింసే. ఈ రోజు నుంచి హింస ఆగిపోవాలి. మాంసాలు తినద్దు దయచేసి. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినండి. ఏ అమ్మవారు బలులు కోరదు. జంతు బలుల పేరుతో అమాయక మూగ జీవులు మరి ప్రపంచం మొత్తం మీద కోటాను కోట్ల జీవులు మానవుడికి ఆహారంగా చంపబడుతున్నాయి. ఈ రోజు నుంచి మారిపోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా శాకాహారులుగా మారాలి. గాంధీ పుట్టిన దేశం ఇది, బుద్ధ భగవానుడు అవతరించిన రాజ్యం. ఈ పుణ్యభూమిలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు అహింసా ధర్మంలో జీవించాలి. జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ యొక్క సంకల్పం, ఈ ప్రపంచమంతా కూడా ధ్యానమయం కావాలి, శాకాహారమయం కావాలి అని వాళ్ళ సంకల్పం. మరి ఆ పత్రి సార్ యొక్క మార్గదర్శకత్వంలో ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా ప్రతి ఊర్లో కూడా అందరికీ ధ్యానం యొక్క విశిష్టత చెప్తూ, అందరూ ధ్యానం చేస్తే ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడు ఉన్నటువంటి ఒత్తిడి, అందరూ కూడా ఎవరికంటే అనేక రకాల ఒత్తిళ్ళు ఉన్నాయి, ఎన్నో రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. మరి ఈ జబ్బులంతా కూడా మనం దాటుకోవాలంటే, ఈ జబ్బుల నుంచి మనము అన్నీ బయటపడాలంటే, ఈ జబ్బుల నుంచి నయం చేసుకోవాలంటే మనకి చక్కగా ఉపయోగపడేది ధ్యానం. మరి ధ్యానంతో పాటు మనము మాంసాహారం తీసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మరి మన భావనలు కూడా బాగుండాలి, మన ఆలోచనలు కూడా బాగుండాలి. బాగుండాలి అంటే అక్కడ హింసించబడిన, చంపిన జీవుల్ని మనం పొట్టలో వేసుకుంటే మన ఆలోచనలు కూడా బాగుండవు. కాబట్టి ధ్యానం చేస్తూ ఆరోగ్యంగా ఉండాలి. అలాగే శాకాహారం తీసుకుంటే ఇంకా చక్కగా ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి పలమనేరులో అందరికీ అవగాహన కల్పించడం కోసం అందరూ ధ్యానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే శాకాహారం తీసుకొని మీరు చక్కగా ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ శాకాహార సద్భావన ర్యాలీ పలమనేరు పట్టణంలో చేస్తున్నాము. ఇంటింటికి పాంప్లెట్లు పంచుతూ ఉన్నాము. సో అందరికీ ఒక అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీ చేస్తున్నాము.